ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 24వ తారీఖు బుధవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే ఇన్ఫోసిస్ ఏడిఆర్ అయితే ఏకంగా 3% పైన నెగిటివ్లో క్లోజ్ అయింది. విప్రో కూడా నెగిటివ్గా ఉంది. Doctor Reddy's labs, HDFC bank ADRs కూడా నెగిటివ్లో క్లోజ్ అవగా ఐసిఐసిఐ బ్యాంక్ ఏడిఆర్ మాత్రం స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టార్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది నిన్నటి రోజున పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ IT, PSU bank, ఫార్మాలో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపించింది. ఇక టాప్ గెయినర్స్లో మీడియా, కమోడిటీస్, మెటల్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద 50% ఇండియన్ సెక్టార్స్ స్టిల్ బ్యారిష్గా అయితే క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఫ్రాన్స్ అనేది టాప్ లూజర్గా కనిపిస్తుంది. China I-50 futures, Dow Jones industrial average futures, London, Hong Kong అనేది, అఫ్కోర్స్ యూరప్ కూడా కొద్దిగా నెగిటివ్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక German, South Korea, Asia market, Japan, Russia అనేది టాప్ గెయినర్స్గా కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద గ్లోబల్గా మార్కెట్స్లో పెద్దగా బులిష్ సెంటిమెంట్ కానీ at the same time bearish sentiment కానీ స్ట్రాంగ్గా అయితే కనిపించట్లేదు. సో క్రిస్మస్ ఫెస్టివ్ మూడ్లో ఉన్నట్టు మార్కెట్స్ కూడా క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్న రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే డౌ వచ్చేసరికి 2.24% డ్రాప్ అయింది. McDonald's, Walmart, Johnson and Johnson అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Amazon.com, JP Morgan, Wall Street, Disney అనేది కొద్దిగా గ్రీన్లో క్లోజ్ అయినాయి. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో కూడా ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన డ్యూరబుల్ గూడ్స్ ఆర్డర్స్ డేటా అనేది రిలీజ్ అయింది. ఇదైతే నెగిటివ్గా వచ్చింది. అంటే డ్యూరబుల్ గూడ్స్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో వీటికి పెద్దగా డిమాండ్ లేదని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక జీడిపి డేటా కూడా రిలీజ్ అయింది, ప్రిలిమినరీ డేటా. ఇది వచ్చేసరికి పాజిటివ్గా వచ్చింది యూఎస్కి సంబంధించింది. ఇక సిబి కన్స్యూమర్ కాన్ఫిడెన్స్ అంటే యూఎస్ ఎకానమీ మీద అక్కడ ఉన్న వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఎలా ఉంది అంటే కొద్దిగా సన్నగిల్లింది అనమాట. ఇది నెగిటివ్ ఫ్యాక్టర్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఈరోజు వచ్చేసరికి క్రిస్మస్ సందర్భంగా ఎర్లీ క్లోజ్ అనేది ఉంటుంది యూకేకి. దాని తర్వాత యునైటెడ్ స్టేట్స్ కూడా సేమ్ అనమాట. అయితే సాయంత్రం 7 గంటలకి మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య యూఎస్కి సంబంధించిన డేటా రిలీజ్ అవుతుంది. దాని తర్వాత 9 గంటలకి క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ డేటా కూడా రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే సాయంత్రం 5 గంటలకి ఆర్బీఐ మార్కెట్ బారోయింగ్ ఆప్షన్స్ అనేది ఉంటాయి. ఇక ఈరోజు సాయంత్రం 5 గంటలకి M3 money supply ఇండియాలో ఏ విధంగా ఉంది ఈ డేటా కూడా రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా.
ఇక నిన్నటి రోజున యుఎస్ మార్కెట్కి సంబంధించిన స్టాక్స్ కానీ ఫ్యూచర్స్ కానీ పెద్దగా బులిష్గా కానీ పెద్దగా బేరిష్గా కానీ క్లోజ్ అవ్వలేదు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో సమ్మాన్ క్యాపిటల్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది. దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. ప్రాబ్లీ ఆర్బీఎల్ బ్యాంక్, బంధన్ బ్యాంక్ కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ప్రాబిలిటీ అయితే కనిపిస్తూ ఉంది. ఇక నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్స్ హీట్ మ్యాప్ అనేది మనం పరిశీలన చేసినట్లయితే నిన్నటి రోజున కోల్ ఇండియా చాలా టాప్ గెయినర్గా క్లోజ్ అయింది. Shriram finance, UltraTech cement, ITC, Tata steel అనేది పాజిటివ్గా క్లోజ్ అవగా Infosys, IndusInd bank, Cipla, Adani enterprises, Adani ports, Bharti Airtel అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో అయితే ఒక 60% బులిష్ సెంటిమెంట్తోనే క్లోజ్ అయ్యాయి. Individual stocks IRFC, Coal India, GMR airport, Mankind, Dalmia Bharat దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ వీటిలో కొద్దిగా బుల్లిష్ మొమెంటం ఉంటుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ అయితే పొజిషన్స్ క్రియేట్ చేశారు. చోళమండల ఫైనాన్స్, అశోక్ లైలాండ్ దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎప్పుడైతే షార్ట్స్ అనేది కవర్ చేస్తారో స్టాక్స్ అనేది కొద్దిగా బౌన్స్ అవుతాయి అన్నమాట. ఇక Coforge, Adani energy solutions, Bharti Airtel, IndusInd bank దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ ఏమో డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ కొద్దిగా వీటిల్లో కిందకి వెళతాయి అని చెప్పేసి షార్ట్ పొజిషన్ అయితే పార్టిసిపెంట్స్ క్రియేట్ చేసి పెట్టారు. ఇక ఎటువంటి స్టాక్లో కూడా సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరగట్లేదు. ఫ్యూచర్స్ బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే 39% లాంగ్, షార్ట్ సైడ్ 48%. మొత్తం మీద కొద్దిగా బేరిష్ వ్యూలోనే పొజిషన్స్ అయితే క్రియేట్ చేసినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. ఫ్యూచర్స్ అయితే నిన్న స్లైట్గా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఎనీహౌ ఇంటర్ప్రిటేషన్ ఏం చెప్తుందంటే షార్ట్ కవరింగ్ అనేది జరిగింది నిన్న అని చెప్పేసి చెప్తూ ఉంది. ఇక క్రిస్మస్ సందర్భంగా ఈ యొక్క ఎక్స్పైరీ అనేది కొద్దిగా షిఫ్ట్ అయింది. బ్యాంక్ ఎక్స్ ఈరోజు ఉంది, సెన్సెక్స్ కూడా ఈరోజే ఉంది ఎక్స్పైరీ. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. స్టాక్స్లోనేమో సేల్ అనేది చేశారు. ప్రొపరేటర్ పెద్దగా యాక్టివ్గా లేరు. క్లయింట్ వచ్చేసరికి స్టాక్ ఫీచర్స్లో అండ్ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. డిఐస్ స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 1795 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 3512 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ను డ్రాగ్ చేస్తూ ఉన్నారు. డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే 3.07% డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే వీక్గా ట్రేడ్ అవుతుంది. డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫీచర్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో నిన్నటి రోజున మ్యూట్గా క్లోజ్ అయింది, అంటే బుల్లిష్గానే ఉంది, but aggressive bullish bearish sentiment close అవ్వలేదు. బట్ ఈ రోజు అయితే 26 పాయింట్స్ పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి 26,234 ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అయితే కనిపిస్తుంది. 26,100 అనేది ఇమీడియట్గా సపోర్ట్ ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 59,497 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 59,105 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. సెన్సెక్స్లో 85,855 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 85,392 ఇమీడియట్గా ఉన్న సపోర్టు. గిఫ్ట్ నిఫ్టీ అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది. బట్ ఈరోజు ఏమైందంటే గ్యాప్ అప్ అయింది. సో చూడండి, ఇక్కడ క్లోజ్ అయింది, ఇక్కడ ఓపెన్ అయింది. దీన్ని మనం గ్యాప్ అప్ అంటాం. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి 38 పాయింట్లు పాజిటివ్గా ఉంది. నంబర్ విషయానికి వచ్చేసరికి 26,240 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది అప్రాక్సిమేట్గా ట్రేడ్ అవుతూ ఉండగా, మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 26,206 దగ్గర అప్రాక్సిమేట్గా క్లోజ్ అయింది. సో ఒక 35 పాయింట్స్ అప్రాక్సిమేట్గా పాజిటివ్గా కనిపిస్తుంది. గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,38,957 అంటే రఫ్గా ఏంటంటే 1,39,000 అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ కనిపిస్తుంది. 1,36,647 అయితే స్ట్రాంగ్ సపోర్ట్ కనిపిస్తుంది. సిల్వర్లో 2,24,459 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 2,18,110 ఇమీడియట్గా ఉన్న సపోర్టు. క్రూడ్ ఆయిల్లో 5,233 ఇంపార్టెంట్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది. 5,279 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఇక న్యాచురల్ గ్యాస్లో 382 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 362 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బిట్కాయిన్లో 87,808 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 85,581 ఇమీడియట్గా ఉన్న సపోర్టు. అయితే ఈరోజు కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. ముఖ్యంగా Monte Carlo, Balrise, Emcure Pharma, GPT Infra, Surana Telecom, Vikran Engineering, Federal Bank అనేది ప్రాబ్లీ వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. మన టెలిగ్రామ్లో నేనేం చేస్తున్నానంటే ఈ మొత్తం సమరీలో ఈ స్టాక్స్లో ఉన్న న్యూస్ ఏంటి వెరీ షార్ట్ ఫామ్లో, దాని తర్వాత ఇది పాజిటివా నెగిటివ్ అనేది అప్డేట్ అయితే చేస్తున్నాను. ప్రాబ్లీ ఎవరైతే స్టాక్స్ అనేది ట్రాక్ చేస్తున్నారో వాళ్ళకి హెల్ప్ అవ్వచ్చు. At the same time Mint వాళ్ళు ఏంటంటే కొన్ని స్టాక్స్ అనేది రికమెండ్ చేస్తున్నారు, అంటే ఎంట్రీ ఏంటి, స్టాప్ లాస్ ఏంటి, టార్గెట్ ఏంటి అనేది. ఇది కూడా నేను ఒక షార్ట్ ఫామ్లో అయితే అప్డేట్ చేస్తున్నాను. లింక్ అనేది కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను రెఫరెన్స్ కోసం. సో టెలిగ్రామ్లో జాయిన్ అవ్వకపోతే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, కామెంట్లో కూడా పిన్ చేస్తాను, అక్కడ నుంచి మీరు టెలిగ్రామ్లో అయితే జాయిన్ అవ్వచ్చు. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Bank Nifty daily strong buy అనేది అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది. నిఫ్టీ 50లో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అడ్వైస్ చేస్తూ ఉండగా లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. మొత్తం మీద అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ నుంచి ముఖ్యంగా నెగిటివ్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఫెస్టివల్ ఉత్సాహంలో ఉన్నారు, పెద్దగా యాక్షన్ అనేది కనిపించట్లేదు. అందుకని గ్లోబల్ మార్కెట్స్లో ఒక మ్యూట్ యాక్టివిటీ అనేది కనిపిస్తూ ఉంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది పరిశీలన చేసినట్టయితే స్లైట్గా గ్యాప్ అప్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. ఎనీహౌ ప్రస్తుతం ఉన్న ఓవరాల్ కాంటెక్స్ట్ ప్రకారం మన మార్కెట్స్లో కూడా కొంత సైడ్ వేస్ యాక్టివిటీ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేసే అవకాశం ఉంది, అట్లీస్ట్ జనవరి 1 దాకా. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.